ధనిక రాష్ట్రంగా అప్పగిస్తే పదేళ్లలో అప్పుల కుప్పగా మార్చి అప్పగించిన రుణభారాన్ని తీరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. FRBM పరిమితి, RBI నివేదిక అంటూ మాజీ మంత్రి హరీష్ రావు లేవనెత్తిన అంశాలపై అప్పులపై స్వల్పకాలిక చర్చను ప్రారంభించిన భట్టి, గత ప్రభుత్వం చేసిన అప్పుల శ్వేతపత్రంలో చూపిన మొత్తం కంటే అధికంగా ఉన్నాయని, పెండింగ్ బిల్లులు కలిపితే 7 లక్షల కోట్లు దాటాయని చెప్పుకొచ్చారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూనే గత ప్రభుత్వ రుణభారాన్ని 24,000 కోట్లు తీర్చినట్లు భట్టి చెప్పారు. గత ప్రభుత్వంలో అప్పులను తక్కువగా చూపించి రాష్ట్రాన్ని, సభను హరీష్ రావు తప్పుదోవ పట్టించారని భట్టి పేర్కొన్నారు. ఏ ఆర్థిక మంత్రి చేయని విధంగా హరీష్ రావు రిస్క్ తక్కువ ఉందని, అప్పులను తక్కువగా చూపించి రుణాలు పొందారని విమర్శించారు.
FRBM direct loans కానీ, ఈ ఎస్పీవి కానీ, లేకపోతే గ్యారంటీస్ ద్వారా వచ్చినటువంటి క్లియర్ చేసినటువంటి తీసుకొని వర్కింగ్ క్యాపిటల్ కోసం ఖర్చు పెట్టినటువంటి అన్ని చూస్తే 1,06,247 కోట్లుగా ఉంటే కట్టింది 1,18,306 364 కోట్లు కట్టాము అధ్యక్ష. మీరు 40,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ పెట్టిపోతే 12,000 కోట్ల రూపాయల బిల్స్ క్లియర్ చేసి ఆ 40,000 కోట్లని కేవలం 28,000 కోట్ల కుదించాము అధ్యక్ష, తగ్గించాం. మీరు చేసినటువంటి అప్పులకు సంబంధించిన దాన్ని భారం మోస్తూ మేము తీర్చింది 24,000 కోట్ల పైబడి అధ్యక్ష. సంవత్సర కాలం నుంచి మీరు ఏం చేశారు, ఏం చేశారంటే ఇది అధ్యక్ష. అధిక బడ్జెట్తో ఈ రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే 10 సంవత్సరాల్లో కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేనటువంటి వీళ్ళు మేము 2 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి మొదటి సంవత్సరంలోనే 20,000 కోట్ల రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేసి ప్రజల కోసం నిలబడ్డాం అధ్యక్ష, రైతుల కోసం నిలబడ్డాం. RBI report ఈ పుస్తకంలోదే ఒక కాగితం తీసుకొని వచ్చి వారు చూపిస్తా ఉన్నారు. Composition of outstanding liabilities 2024, దాంట్లో అవుట్ స్టాండింగ్ లయబిలిటీస్ 3,89,673 కోట్లు దీంట్లో ఉన్నది. సోర్స్ ఏం చూపిస్తున్నారు అధ్యక్ష? Budget documents of the state governments. Harish Rao గారు ప్రింట్ చేసిన దాన్ని RBI వాళ్ళు ప్రింట్ చేసి బయటకు ఇచ్చిన దాన్ని వారు తీసుకొచ్చి మళ్ళీ అదే చెప్తా ఉన్నారు అధ్యక్ష. గ్యారంటీస్ లో 2023-24 సంబంధించి దీంట్లో ప్రింట్ చేసి ఇచ్చారు. దీనికి కూడా సోర్స్ హరీష్ రావు గారు పెట్టినటువంటి బడ్జెట్ బుక్కే అధ్యక్ష. అన్ని రాష్ట్రాల్లో ఆయా ఆర్థిక శాఖ మంత్రులు పెట్టినటువంటి బుక్కుల్లో ప్రింట్ చేసిన లెక్కల్ని ఆధారంగా ప్రింట్ చేసి ఇచ్చేటువంటి బుక్ అధ్యక్ష ఇది. హరీష్ రావు గారు ప్రజెంట్ చేసినటువంటి బడ్జెట్లో కేవలం గ్యారంటీస్ 38,867 కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. కె చంద్రశేఖరరావు గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో యాక్చువల్స్ వచ్చి 1,35,282 కోట్ల రూపాయలు చూపిస్తుంది. కేసీఆర్ గారి తర్వాత హరీష్ రావు గారు వచ్చారు అధ్యక్ష. హరీష్ రావు గారు రాగానే ఈ సంవత్సర కాలంలో 1,00,000 కోట్ల రూపాయలు వారు తీర్చేశారు వారి లెక్కల ప్రకారం. అందుకోసం లక్ష మైనస్ అయిపోయి 38,000 కోట్లు మాత్రమే పుస్తకాల్లో చూపిస్తాం. మరి ఏ బ్యాంకుని అడిగినా, ఏ కార్పొరేషన్ అడిగినా ఆహా డబ్బులు అట్లాగే ఉన్నాయి, ఆ అప్పులు అట్లాగే ఉన్నాయి. మరి అట్లాగే ఉంటే హరీష్ రావు గారి పుస్తకంలో ఇట్టట చూపించారని నాకు అనుమానం కలిగింది అధ్యక్ష. వారు ఒక చిన్న వ్యవహారం చేశారు అధ్యక్ష. ఇందులో outstanding at the end of the year లో వారు tentative risk weighted outstanding guarantee amount అనే ఒక కొత్త దాన్ని ప్రవేశపెట్టారు అధ్యక్ష. గ్యారంటీస్ ద్వారా తీసుకున్నటువంటి అప్పుల్లో అసలు మొత్తాన్ని చూపించకుండా అందులో కొద్దిగే రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది కానీ మిగతాది ఏం మనకేం భారం పడదని ఆ లెక్క తగ్గించి చూపించడం కోసం దీంట్లో ప్రింట్ చేశారు. ఇంత వాస్తవాన్ని తగ్గించి చూపించి తద్వారా మాకు అప్పులు ఇన్ని లేవు అని చెప్పి FRBM act ద్వారా వచ్చేటువంటి అవకాశాన్ని ఇంకా అప్పులు తెచ్చుకుందామని ఆశ, ఆతృత తప్ప దీంట్లో ఏమైనా ఉంది అధ్యక్ష? ఎంత అప్పులు తీసుకుంటే మీ దాహం తీరుతుంది హరీష్ రావు గారు?